BBR TV news కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
anakapalli ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ సోదరుడు సీఎం రాజేష్ పై మంగళవారం anakapalli లో కొన్ని వాట్సాప్ గ్రూపులు సామాజిక మాధ్యమాల్లో ఫేక్ న్యూస్ viral కావడం పట్ల tdp నాయకులు మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ, జిల్లా bjp అధ్యక్షుడు దోరపురెడ్డి పరమేశ్వరరావు, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కుమారుడు రిత్విక్లు తీవ్రంగా ఖండించారు. బుధవారం anakapalli లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ స్థానిక ycp నాయకుల ప్రోద్బలంతోనే ఇటువంటి అసత్య కథనాలు వ్యాప్తి అవుతున్నాయని అన్నారు. ఈ అసత్య ప్రసారం ద్వారా బురద జల్లి లబ్ధి పొందాలని చూస్తున్న ycp పార్టీ నేతలపై anakapalli ఎస్పీకి ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. ఓటమి భయంతోనే ycp చేస్తున్న కుట్రలో భాగం కావద్దని పత్రికా ముఖంగా ప్రజలను కోరారు. ఇలాంటి అసత్య ప్రసారాలు నమ్మవద్దని, ఇటువంటి కుట్రలను తిప్పికొట్టాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నామని పేర్కొన్నారు. ఇటువంటి తప్పుడు రాతలు రాసిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇటువంటి అసత్య ప్రసారాల పట్ల bjp, tdp, janasena నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని, వీటిపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. anakapalli జిల్లాలో anakapalli పార్లమెంట్ పరిధిలో గల ఒక కొత్త నాటకం ఆడుతున్నారు ఈ ysrcp నాయకులు. గతంలో ఎన్నడూ విధంగా ఒక ఫేక్ ఈ సోషల్ మీడియాలో ఫేక్ viral చేస్తారు. ఈరోజు ysrcp తరపున ఎంపీ బరిలో దిగిన బూడు ముత్యాలనాయుడు. ఈ బూడు ముత్యాలనాయుడు గతంలో క్యారెక్టర్గా ఉండే వ్యక్తిగా చలమనాయుడు. కానీ ఎందుకు ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. అయినా నాకు ఇంచుమించు 30 years వచ్చి పరిచయస్తులు, ఓ పద్ధతి గల వ్యక్తి. అయినా నేను కూడా 14 నుంచి 19 వరకు ఒకే టెన్యూర్లో శాసనసభ్యుడిగా ఎమ్మెల్యే కూడా చేశాను. ఆ రోజు కూడా అసెంబ్లీ హౌస్లో అందరూ చల్లలు పెట్టేవారు తప్ప తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఎప్పుడు ఈయన వెళ్ళ కూడా రాలేదు హౌస్లో. ఎందుకు ఈ దిగజారుడు రాజకీయం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ సోషల్ మీడియాలో గతం ఎన్నో చేశారు. మన vizagలో ఆ రోజు కోడికత్తి డ్రామా, వాళ్ళ నాయకుడు చేసిన డ్రామా, అలాగే వాళ్ళ చిన్నాన్ని వాళ్ళే హత్య చేసి అది కూడా చంద్రబాబు మీద మోపారు. ఇవన్నీ కూడా ఈరోజు న్యాయస్థానంలో గెలిచాయి. ఆ రోజు చూసాం మన ప్రశాంత్ కిషోర్ డైరెక్షన్లో ఈ ysrcp నాయకులు ఆడిన నాటకాలన్నిటి కూడా ఈరోజు నిజం నిలకడగా తెలుస్తుంది. లేటు 2-3 రోజులు లేటు జరగమని తప్ప. అలాగే ఈరోజు మన తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అభ్యర్థి సీఎం రమేష్ గారు బ్రదర్ ఆయన మీద, రాజేష్ గారి మీద అన్యాయంగా అక్రమంగా చాలా విచిత్రమైన స్లోగన్స్, ఆయన డ్రింక్ చేశాడని, డ్రింక్ చేసి డ్రైవ్ చేశాడని లేనిపోని కథనాలు, లేనిపోని కథనాలు. మీకేమైనా మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే బయట పెట్టండి, న్యాయస్థానం ఉంది ఇక్కడ, లేకపోతే వ్యవస్థ ఉంది ఇక్కడ. మన anakapalli జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్ పోలీసు అధికారి, జిల్లా అధికారి గారు ఉన్నారు. ఆయన గురించి కంప్లైంట్ ఇవ్వండి. అంతే. ఇష్టం వచ్చిన ఫేక్ అకౌంట్లు పెట్టి చేయడం మీ కాలం చెల్లిపోయింది, అయిపోయింది. గతంలో మీ ఫేక్ అకౌంట్లు, మీ ఫేక్ స్టేట్మెంట్లు వినిన రోజులు జనాలకు అందరికీ అర్థమైపోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఇప్పటికే సొంత చెల్లె, సొంత చెల్లె, సొంత తెల్లె ఉదాహరణ చూసాం మనం. తన చెల్లి తండ్రి గురించి, అన్న గురించి ఎన్ని కష్టాలు పడ్డా చూశారు. తన చెల్లి కూడా ఈరోజు నేను చేసిన తప్పే, ఈ దుర్మార్గుడు గురించి నేను మాట్లాడడం తప్పే సొంత రక్తం పంచుకు పుట్టిన చెల్లి కూడా చెప్తుంది ఈ దుర్మార్గుడి గురించి, ఈ జగన్మోహన్ గురించి. అలాగే మన జిల్లాలో కొత్త సంస్కృతి తీసుకొస్తున్నారు. ఎప్పుడు ఇలా గతంలో ఎప్పుడూ లేదు. ఒక పద్ధతి గల వ్యక్తి రాజకీయాల్లో అనాదిగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఇలాంటి ఫేక్ స్టేట్మెంట్లు, ఫేక్ ప్రవర్తనలు ఎప్పుడు చేయలేదు. నేను శాసనసభ్యుగా చేశాను 2014లో, నాకు ఇది మూడో ఎలక్షన్. ఈ రోజు మా సీఎం రమేష్ గారు ఆయన 2 పర్యాలు రాజ్యసభ పోటీ చేశారు. ఒక పద్ధతి గల కుటుంబం, ఒక పద్ధతి గల కుటుంబం. ఇలాంటి ఫేక్ స్టేట్మెంట్లు, ఫేక్ న్యూస్లు పెట్టడం ఇది తగదు. అందుకే మీ ఎస్పీ గారికి విత్ ఎవిడెన్స్ పూడు ముత్యాలనాయుడు అకౌంట్ ఇచ్చి వెళ్ళిందని చెప్పేసి విత్ ఎవిడెన్స్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఇమ్మీడియట్లీ ఎంక్వైరీ చేసి దీనిపై తగు న్యాయం చేస్తారని చెప్పారు. మా పోలీస్ జిల్లాధికారి మీద మాకు ప్రగాఢ విశ్వాసం. నిన్న జరిగిన రోజులు చూసామే. ఎప్పుడు కూడా పోలీస్ వ్యవస్థలో మా anakapalli జిల్లా వరకు ఈ పోలీస్ అధికారులు న్యాయ విచారణ మంచిగా జరిపిస్తారని మాకు ఆశాభావం. అయినా అందరికీ, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మంది visakhapatnam, విజయనగరం, శ్రీకాకుళం 3 జిల్లాల పాత జిల్లాలో ఓ పద్ధతి గల వ్యక్తులు కొత్త సంస్కరణ తీసుకొస్తున్నారు, సంస్కృతి తీసుకొస్తున్నారు. ఇప్పటిపైన ప్రజల బుద్ధి చెప్పాలి వీళ్ళకి ప్రజల బుద్ధి చెప్పాలా. విత్ ఎవిడెన్స్తో మీకు ఇవన్నీ కూడా సోషల్ మీడియా, మేము కూడా ఎవిడెన్స్ దొరికినవన్నీ కూడా సోషల్ మీడియాలో పెడతాం. జనాలకు ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, లేనిపోని అబద్ధాలు ఆడారు. మన visakhapatnam ఎయిర్పోర్ట్ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కోడికత్తి పట్టుకున్న శ్రీన వ్యక్తి ఆయన చంపడానికి వచ్చాడంటే ఆ కేసుకి ఎవిడెన్స్ చెప్పడానికి 5 సంవత్సరాలు కూడా ఒక్క రోజు కూడా సమయం ఇవ్వట్లేదు ఆ కేసు గురించి. ఈ రోజున్న ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీళ్ళ వ్యక్తిత్వం ఏంటో, వీళ్ళ మనస్తత్వం ఏంటో అదే ఉదాహరణ. ఆ రోజు ఎలక్షన్ అవుతుంది 19లో, ఆలే చెప్పి అదే మళ్ళా చంద్రబాబు మీద నెప మోపారు. ఆ వ్యక్తిని కేసులో ఎవరైతే నిందితులో ఆయన అంటేసుకుని తిరుగుతున్నారు. ఆ సంగతి ఎవరు చెప్తున్నారు? తన సొంత తోబుట్టు చెప్తుంది.
మర్డర్ చేసిన కుటుంబంలో చిన్నాన్న చంపిన వ్యక్తికి మా అన్న టికెట్ ఇచ్చారు. ఇది ఎంత దుర్మార్గత్తనే తన తల్లి చెల్లి చెప్తుంది. ఇంత దుర్మార్గత్వం ప్రవర్తిస్తారు ఈరోజు అధికార పార్టీ వాళ్ళు. అతి త్వరలో మూల్యం చెల్లించుకుంటారు. కానీ బుచ్చారెడ్డి గారిని చెప్తున్నాను, మీ క్యారెక్టర్ డ్యామేజ్ అవుద్ది. ఎవరో డైరెక్షన్ ఇచ్చారని చెప్పేసి మీరు ఎలాంటి ప్రవర్తనకి ఒడికట్టుకోకండి. మీకు క్యారెక్టర్ ఉంది. మీరు గ్రామ రాజకీయాల నుంచి ఈరోజు మంత్రిగా, డిప్యూటీ సీఎంగా చేశారు. కానీ చాలామంది మంత్రులు చాలా మాట్లాడారు అసెంబ్లీలో. మన కోడిగుడ్డు మంత్రి కూడా అందరు ప్యాకెట్ మంత్రుల దగ్గర అందరూ కూడా చూశారు. కానీ ఎప్పుడు ఇలాంటి దిగజారుడు రాజకీయం ఈ ముత్యాలేడు చేయలేదని నాకున్న అవగాహన మేరకు ముత్యాలేడు చెప్తున్నాను, ఇలాంటివి మానుకోండి. న్యాయం ఎవరికి, చట్టం ఎవరికి చుట్టం కాదు. మీకేమంటే చట్టపరంగా కంప్లైంట్ ఇవ్వండి. ఇలాంటి ఫేక్ అకౌంట్లో పెట్టి ఫేక్ సైట్ పెట్టుకోవడం ఇది తగదు. సరైన మూల్యం చెల్లించుకుంటారు. ఇది కరెక్ట్ కాదు మన ప్రాంతానికి కానీ మన ఏరియా కానీ. మన సంస్కృతి, ఒక సంస్కృతి పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటే ఇది న్యాయస్థానంలో కూడా ఎస్పీ గారు కూడా న్యాయం చేస్తారు మన నమ్మకం. ఎఫ్ఐఆర్ వేస్తారు, ఎంక్వైరీ చేసి న్యాయస్థానంలో దీని విషయంలో మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తారు. anakapalli పార్లమెంట్ నియోజకవర్గం వాటర్ మహాశయాలకి ఈ బూడి ముత్యాలని ఎంత దిగజారుడు రాజకీయం చేస్తారు ఇదే ఉదాహరణ. ఆ రోజు ఎయిర్పోర్ట్లో చూసాం, ఈరోజు ప్రాక్టికల్గా ఇది చూసాం. తక్షణమే అందరూ కూడా సామాన్యులందరూ దీనిపై ఖండించాలని మనందరూ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం.